హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బీహార్లో డ్రాఫ్ట్ ఎలక్టోరల్ రోల్స్ ప్రచురణపై స్టే విధించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్పై పిటిషన్లన్నిటిపై జూలై ఇరవై తొమ్మిదిన తుది విచారణ జరుపుతామని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయమాల బగచ్చి ధర్మాసనం తెలిపింది. ఎలక్టోరల్ రోల్స్ ప్రచురణపై మధ్యంతర స్టే విధించాలనే పిటిషనర్ వాదనను ధర్మాసనం నిరాకరించింది. అదే సమయంలో ఆధార్, ఓటర్ ఐడీలను కూడా గుర్తింపు కార్డులుగా అంగీకరించాలని ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు సూచించింది. ఆధార్, ఓటర్ కార్డు రేషన్ కార్డులో ఉంటే అంగీకరిస్తామని ఈసీ తెలిపిందని కోర్టు వెల్లడించింది. రేషన్ కార్డుల విషయానికొస్తే వాటిని సులభంగా నకిలీ చేయొచ్చు. దాంతో పోలిస్తే ఆధార్, ఓటర్ కార్డులకు కొంత రక్షణ ఉందని భావించొచ్చు. వీటిని యాక్సెప్ట్ చేయాలని సుప్రీంకోర్టు పేర్కొంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.